కళాశాల రోజులను యువత సద్వినియోగం చేసుకోవాలి. కేంద్ర పౌర విమాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు. వేడుకగా శ్రీ వృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణ ప్రారంభోత్సవం. మధురవాడ: కళాశాల రోజులలో తమ పూర్తి సమయాన్ని చదువులపై దృష్టి పెట్టి తమ అభివృద్ధికి, నూతన ఆవిష్కరణకు యువత వినియోగించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శనివారం కార్షెడ్ కూడలి, అంతర్జాతీయ క్రికెట్ మైదానం చేరువలో శ్రీ వృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణం జూనియర్ ఇంటర్ కళాశాలను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, విశిష్ట అతిథులుగా భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, ఉత్తరాంధ్ర పట్టభద్రుల శాసనమండలి సభ్యులు వేపాడ చిరంజీవిరావు, ప్రభుత్వ విప్ ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు, విశాఖ ఉత్తర నియోజకవర్గం శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు, ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీ వృక్ష విద్యా సంస్థను ప్రారంభించారు. కళాశాల అధినేత డైరెక్టర్ బివి రమణమూర్తి దంపతులకు అభినందనలు తెలిపారు. కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ శ్రీ వృక్ష విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు నాంది పలకాలని ఆకాంక్షించారు. విద్యార్థి భవిష్యత్ జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని నిర్ధారించే సమయంగా కళాశాల రోజులు నిలుస్తాయని అన్నారు. భవిష్యత్ జీవనానికి కళాశాల విద్య పునాది అని, తమ లక్ష్య సాధనకు ఇంటర్మీడియట్ నుండి బలమైన పునాదులు వేసుకోవాలని అన్నారు. నేర్చుకోవాలనే తపన కలిగి ఉండాలని సూచించారు. విజయ అపజయాలు సర్వసాధారణమని, జిజ్ఞాస, ఆసక్తి కలిగి ఉండడం ప్రధానమన్నారు. వ్యక్తి జీవితాన్ని మూడు అంశాలు ప్రభావితం చేస్తాయని చెప్పారు. మనిషి మేధస్సుకు కష్టించే తత్వం జోడిస్తే మెరుగైన ఫలితాలు సాధించవచ్చని తెలిపారు. శ్రీ వృక్ష విద్యా సంస్థల విద్యార్థులకు ఉన్నత భవిష్యత్ కలగాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. విద్యార్థులు తమ మేధస్సును, జ్ఞానాన్ని నూతన ఆవిష్కరణలు జరపడానికి వినియోగించాలని సూచించారు. సమాజంపై బాధ్యతను విద్యార్థులకు తెలియజేయాలని అన్నారు. కార్యక్రమంలో 6వ వార్డు టీడీపీ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, 5వ వార్డు అధ్యక్షులు నాగోతు వెంకట సత్యనారాయణ, జపాన్ నమీన్ రమణ, గరే గురునాథ్, కానూరు అచ్యుతరావు తదితరులు పాల్గొన్నారు.
ర్యాంకులు అవే వస్తాయి. వాళ్ళని సంతోషపరిచి పాఠం చెప్పాలి తప్ప ఇబ్బంది పెట్టి పాఠం చెప్పకూడదు. వాళ్ళకి పాఠము ఇంజెస్ట్ చేయాలి తప్ప ఇంజెక్ట్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఇది మొదలు పెట్టడం జరిగిందండి. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు అన్ని రిజల్ట్స్ మాకు అనుకూలంగానే ఉన్నాయి, బాగున్నాయి. మేము ఎక్కడ కూడా ఒక పాంప్లెట్ కానీ లేకపోతే పబ్లిసిటీ కానీ లేకపోతే ఏవి పెట్టుకోకుండా ఎవరైతే నాణ్యమైన విద్యని వాళ్ళు ఇష్టపడతారో వాళ్ళకి ఇవ్వడం కోసమని ఈ సంస్థను పెట్టడం జరిగిందండి. అయితే ఈ కొత్త ప్రాంగణానికి కేంద్ర మంత్రి గారిని ఆహ్వానించేటప్పుడు ఆయన గంటా శ్రీనివాసరావు గారు కానీ, లేకపోతే మన వెలగపూడి రామకృష్ణ బాబు గారు కానీ, బెందాళం అశోక్ బాబు గారు కానీ, వేపాడ చిరంజీవులు గారు కానీ, వీళ్ళందరూ కూడా మనం ఇలా కొత్త ప్రాంగణం పెట్టుకుంటున్నామంటే మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు ఎలాగో రామ్మోహన్ నాయుడు గారు చెప్పిన స్పీచ్ విన్నారు. భావితరాలకు ఆయన ఇచ్చిన సజెషన్ పాటిస్తూ అదే బాటలో మేము నడుస్తామని చెప్పి చెప్తున్నాను సార్.
నమస్తే అండి అందరికీ. నేను డాక్టర్ జిపిఆర్ కృష్ణ. ఈ శ్రీవృక్ష విద్యా సంస్థలు ఇక్కడ మధురవాడలో పిఎంపాలెంలో ఈ ప్రాంగణంలో ప్రారంభించడానికి ఒక కేంద్ర మంత్రి, ఒక 5 ఎమ్మెల్యేలు అండ్ రాష్ట్ర మండలి నుంచి కూడా, శాసనసభ నుంచి కూడా వచ్చి ఇద్దరు విప్పులు వచ్చి ఈ ప్రాంగణాన్ని ఓపెన్ చేశారు అంటే దాని ప్రాముఖ్యతని మనందరం అర్థం చేసుకోవాలి.
మీరేంటో ముందు మీరు చెప్పండి సార్.
నేను ఈ శ్రీవృక్ష విద్యా సంస్థలకి సహాయ సలహాదారుడిగా ఉన్నాను. అండ్ ఈ సంస్థ ఇప్పటి వరకు ఇక్కడ స్టార్ట్ అవ్వడానికి, ఇక్కడ నుంచి రన్ అవ్వడానికి, ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ చేసుకొని మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి ఒక తలమానికంగా నిలుస్తుంది అన్న అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు సహాయాన్ని నేను కూడా ఇస్తున్నాను. నేను ఒక డాక్టరేట్, ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టరేట్ అండ్ గోల్డ్ మెడలిస్ట్ని. అండ్ ఈ విద్యా సంస్థలకి ఒక సలహాదారుడిగా ఉంటూ భావి భవిష్యత్తు అంటే పిల్లల తాలూకా భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకొని మంచి ఉన్నతమైన నాణ్యతమైన విద్యని అందించాలి అని చెప్పి ఈ కొత్త ప్రాంగణానికి షిఫ్ట్ చేశాము. ఈ ప్రాంగణంలో విద్యార్థులు ఒత్తిడి లేని విద్యని అభ్యసించి దేశంలో అత్యున్నత పదవుల్ని ఆకాంక్షిస్తారని, ఆశిస్తారని, అందిపుచ్చుకుంటారని మేము కోరుకుంటూ ఈ విద్యా సంస్థల్ని స్టార్ట్ చేశాము. ఇక్కడ మీరు అంటే మీడియా మిత్రులు, ఈ జిల్లా బ్యూరోక్రాట్స్, మున్సిపల్ అథారిటీ అందరు ఆఫీషియల్స్ వచ్చి ఈ కార్యక్రమానికి సహాయం చేసినందుకు, మమ్మల్ని అందరినీ ఉత్తేజపరుస్తున్నందుకు thank you so very much. We wish you and we wish this Vriksha Vidya educational institutes grand success. Thank you so very much.